నమస్కారం, JPNEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా శ్రీ కాళహస్తి నియోజకవర్గ TDP పార్టీ ఆధిపత్య పోరు తగ్గుముఖం పట్టింది. ఆ నియోజకవర్గ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎస్ఈవి నాయుడు, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఇరువురు గత కొంతకాలంగా విజయవాడ TDP పార్టీ కార్యాలయం చుట్టూ ఆధిపత్యం కోసం ప్రదక్షిణలు చేశారు. అయితే రాష్ట్ర TDP కార్యాలయం నుండి బొజ్జల సుధీర్ రెడ్డి పేరును ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారు చేసింది. ఈ సంఘటనతో కాళహస్తి నియోజకవర్గ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎస్ఈవి నాయుడు అసంతృప్తికి లోనయ్యాడు. ఇది తెలుసుకున్న బొజ్జల సుధీర్ రెడ్డి ఎస్ఈవి నాయుడును తన నివాసంలో కలిసి TDP గెలుపుపై చర్చలు జరిపారు. ఈ చర్చలతో ఇరు వర్గాలు సానుకూలంగానే పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నట్లు సమాచారం.
మేమందరం కోరేది ఒకటే అన్నా, అందరూ మీ సపోర్ట్, మీ దిలీప్కి నాకు
రెండు లేడీస్ కేసులు వేస్తే కూడా ఎన్నిసార్లు ఆయన పిలుచుకొని వచ్చింది నిన్న.
తిడుతున్నారు, రమ్మ పెడుతున్నారా? తిడుతున్నారు, రమ్మ పెడుతున్నారు.
ఆయన ఉండేది నా ఇంగ్లీష్లో ఉన్నారంటే పాపం నేను తెలుగుదేశం ఆయన కాంగ్రెస్ అయినా కూడా నవ్వుతా వచ్చాడు.
అవునులే.
వచ్చేది పాపం చనిపోయినాడు. అవును, నేను అదే మీటింగ్ అవుతానా, ఎవరు నువ్వు కాదు, నేనే మాట్లాడతా.
ఆయన ఆయన మీరు మాట్లాడి ఏం మాట్లాడినా ఆయన సంతోషాడు, మీరు నచ్చుకులేదు ఎట్టయినా
ఆయన కూడా వస్తాను.
అయ్యో పర్లేదు.
ఎస్వీ కన్నా బాబు బాగాలేదు పడుతున్నాడు ఇంట్లో, నేను ఎంత చెప్పరు
మీ ఇద్దరే రావాలనుకున్నా ఆయన నేను.
ఈవినింగ్ అన్నా రేపు మార్నింగ్ వస్తాను, తీసుకొస్తాను,
సరే మళ్ళీ ఇద్దరు మాట్లాడుకుంటున్నాను.
ఉంటా ఉంటా దానికేంలే, పాపాలంతా కూడా మాట్లాడతా, దాని గురించి కాదనా.
తీసుకొస్తాను.
ఇప్పుడు మనం ఏమిరా అంటే మనం ఏం చేయాలో చేసినాము పార్టీ దీనికి, ఆయన మాకేం చేయాలో అది ఎందుకు చేయలేదు అనే దానికి కానీ ఎందుకు ఎట్లా
వస్తున్నాడా? బయలుదేరాడు.
ఎందుకు ఈ మాది చేస్తాం
ఒకటి చెప్పేది ఎర్రర్స్ ఉన్నా కూడా సర్దుకోమనిగా చెప్పేది వస్తుంది. మేము చెప్పేది అంతా కూడా ఉంటాయి ఎర్రర్స్ పార్టీ పరంగా. అవునులే, మనం వాళ్ళని వ్యతిరేకించాలి.
మళ్ళీ గంగా ప్రసాద్కి మన గురవైకి ఆ బంధుత్వంలో మనం వాళ్ళని ఏట కదిలిచ్చేది?
అవును.
వాళ్ళ వాళ్ళని నచ్చ చెప్తే దాని కథ వేరే. నేనెట్ట అడిగేది? పైగా ఏదో పైగా చెప్పింది ఎవరు నాకు పిలిచి, ఆయన
సరే ఏదైనా విషయం
ఆహా, అప్పుడు
పిలిచి చెప్పినాడు. అడిగి అన్న అన్న అన్నను గురించి అడిగినా ఎట్లా అంటే ఎలక్షన్కి ఎట్టెట్టా కొంచెం ఇబ్బంది అవుతుంది ఎలక్షన్కి, తతమంతా ఏమి ఇబ్బంది లేదనా అని చెప్పిన.
ఇబ్బంది అవుతుంది. అవును అవును.
సరే నువ్వు రెడీ అవ్వు అని చెప్పినాడు. మరి
కదా అందరూ ఉంటాయి కదా.
వ్యక్తిగతంగా నాకేం ఒకరి మీద ఎప్పుడు మన నాకు ఇదిలే, ఏదన్నా చేయాల్సిన ఆయన చేయలేదని ఆయన
అదే
ఆయన అదేనా ఆయన
అంటామే కానీ మేము మాకేముంది వ్యక్తి. వీళ్ళు ఈ విధంగా చేసేటప్పుడు ఇది ధర్మమా, వీళ్ళకి న్యాయమా అని అంటారు.
ఆయన బాధ ఏం చెప్తున్నాడు? మామూలుగా కూడా ఉండి మీరు అడగాల, మీరు అడగాలి దొరికితే కదా
మాకు మాత్రం పోతానే దొరికి దొరుకుతున్నాడా ఏంది ఇది?
మీకు దొరుకుతుంది కదా.
రెండు రోజులు ఆడనే కూర్చో ఓపికగా, ఎవరికైనా ఆయనకుండే బిజీలో అయినా ఒక రోజు అటో ఇటో దొరుకుతాడు. మేము కూడా ఓపికగా పోయి ఉంటేనే దొరుకుతుంటాడు. మొన్న రాత్రి రాత్రి ఒకటిన్నరకు మాట్లాడినా, మొన్నటి రాత్రి ఒకటిన్నరకు మాట్లాడినా,
రాక్షసుడు అబ్బా,
సరే, మనం ఓపికగా ఉండి తప్పదు కదా కలవాలనుకొని పోయినప్పుడు.
Anything we support you. మీ దిలీప్ కి నాకు తేడా లే, ఇద్దరు
అయ్యో నేను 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 ఏది దాని అదే
మొన్న కూడా మీరు ఆ విజయవాడ ఉన్నప్పుడు నేనే వచ్చి మీతో మాట అన్నా.
అయ్యో మన ఏముంది ఇక్కడ ఎవరికెవరు మనం మన మన ఏరియాలో మనకి ఏముంది?
ఒకసారి ఎమ్మెల్యే ఉన్నాడు, నేను నా అన్న ఇద్దరు గెస్ట్ హౌస్లో ఉన్నాము. మీరు ఆ నాకు వచ్చాను సార్ టక్కన మిక్కివేసాను నన్ను అన్నం చూసి మీరు మైకిల్
లోపల ఉన్నారంటారు. ఇంకా పెద్ద ఆయన ఆయన ఉండేటప్పుడు మనం తిప్పుకోరా కారు మనకి
తెలుసుకోండి. ఏముంది మరి.
అంటే అంటే లోపల ఉన్నప్పుడు మళ్ళీ మనం పోవడం డిస్టర్బ్ చేయడం.